మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలు, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి, మంచి నిద్ర, ఆరోగ్యం, మన కుటుంబాలు శాంతి సమాధానం దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లరా, ఈరోజు మనకు ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే మరి సిద్ధపరిచున్నాడో వాటిని మనం ధ్యానం చేసుకుంటూ రోజంతా ఆనందంగా ఉందాం. దేవుని పిల్లలు చూడగలిగితే మరి కీర్తన గ్రంథం 19వ అధ్యాయము 1వ వచనం, 19వ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. ఆకాశంలో దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షంలో ఆయన చేతిని పనిని ప్రచురించుచున్నాయి అని రాయబడింది దేవుని పిల్లరా. అంటే ఆకాశములంట దేవుని మహిమను వివరిస్తున్నాయి అన్నాడు. అంటే భూమి మీద ఉన్న మనకంటే కూడా చేతి పని అయిన దేవుని పని ఆకాశములంట వివరిస్తున్నాయి అంట దేవుని పిల్లలు. మనం సాధారణంగా చూడగలిగితే స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే ఒక చిన్న బంగారు ఆభరణాలైనా ధరించినప్పుడు అది చూడ్డానికి ముచ్చటున్నప్పుడు దాని ఇంకా చూసి చూసి ఎక్కడ చేశారు, ఎక్కడ కొన్నారండి, ఇది ఎక్కడ కొన్నారండి, ఏ షాపులో తెచ్చారని మనం అడుగుతాం దేవుని పిల్లలు. అంటే ఆ వస్తువు మనల్ని ఒక ఆలోచనలోకి తీసుకెళ్ళిపోయింది దేవుని పిల్లలు. అలాగనేనంట దేవుని చేతి పనినంట ఆకాశం అంట ఏమండి వివరిస్తుందంట. మరి చూడండి, క్షణములు అంతరిక్షములన్నీ వివరిస్తున్నాయంట దేవుని పిల్లల చేతి పనిని. ఎలాగా నిమిషంలో కారు చీకటి అయిపోయిద్ది, వర్షం కురిసిద్ది, నిమిషంలోనే మన సూర్యుడు బయటకు వస్తాడు. గాలి ఎటు నుంచి వస్తుందో ఎటు పోయిద్దో మనకు తెలీదు. అంటే ఆయన చేతి పనిని ఆకాశములు దేవుని పిల్లర ఆకాశంలో దేవుని మహిమను ఎలా వివరిస్తున్నాయో మీరు చూడండి. అంతరిక్షంలో అంటే ఏంటంటే ఆయన చేతి పని ప్రచురము చేయుచున్నాయి. భూమి మీద ఉన్న సమస్తము కూడా చూస్తున్నాడు. మేము దేవునికే పని, దేవుని పిల్లలకే ఉపయోగపడాలన్నట్టుగా దేవుని పిల్లరా ప్రతి వస్తువు కూడా మన ఇంకే చూస్తున్నట్టుంటుంది దేవుని పిల్లరా. ఇవన్నీ కూడా దేవునిని మరి వివరిస్తున్నాయి. ఆయన చేతి పనులు తెలియచేస్తున్నప్పుడు వాటికంట భాష లేదంట. మరి ఇవన్నీ లేకపోయినా మరి పనులు అవి చేస్తున్నప్పుడు పరలోకమందున దేవుడైతే భూమి ఆకాశములతో మాట్లాడతాడు దేవుని పిల్లారా. ఏమంటే భూమి ఆకాశములతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆయన చేతి పనులన్నీ ఆయన ఇంత గొప్పవాడని అంటే మనకు తెలియచేస్తున్నాయి అంట దేవుని పిల్లరా. నిజంగా ఆకాశం చూసినప్పుడు దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత బాగా చేశాడు అన్నారు.
ప్రకృతిలో ప్రతి వస్తువును చూసినప్పుడు దేవుడి చేతి పని ఇంత అద్భుతంగా ఉందని చెప్పేసి ప్రతిదినము దేవుని స్తుతించి కొనియాడి మహిమపరచాలి దేవుని పిల్లారా. అలాంటి స్థితి భూమి మీద ప్రతి ఒక్కళ్ళు కలిగి ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, మేము తింటున్నాము, తాగుతున్నాము నైనా, ఇదిగో భూమి మీద మేము బ్రతుకుతున్నామంటే నైనా ఆకాశంలో నీ మహిమను నా తండ్రి నైనా అయ్యా వివరిస్తున్నాయ్యా. ఇదిగో నా తండ్రి, ప్రకృతిలో ఉన్న ప్రతిది కూడా నీ చేతి పనిని మాకు తెలియచేస్తుంది తండ్రి. ఇవన్నీ చూస్తున్నప్పుడు కేవలం నీ దయ వలన, నీ కృప వలనే మేము బ్రతుకుతున్నామని నైనా ప్రతి వ్యక్తి కూడా నీ వైపు తిరిగి నీకు నమ్మకంగా బ్రతకగలిగే బ్రతుకును బిడ్డలకి అండి తండ్రి. ఏ కుటుంబాలైతే తాగుడుకు అలవాటైనైనా భార్యని బిడ్డల్ని తల్లిదండ్రులు పట్టించుకోకుండా ఎంతమంది బిడ్డలైతే తండ్రి తాగుడికి నేను అలవాటు అయి ఉన్నారో అట్టి బిడ్డలను ఆ తాగుడు నుంచి మీరు విడుదల కలుగు చేసినైనా ఇదిగో ఆకాశము భూమి చూసినప్పుడు కేవలం నీ దయవలని ఇదిగో బిడ్డలని భార్యని ఇదిగో తల్లిదండ్రులు మేము సంపాదించుకున్నామని భయము కలిగి తాగు నుంచి విడుదలై నీతి మార్గంలో నడవటానికి కృపను గురించి సహాయం చేయమని, ఆ కుటుంబాలకు రక్షణ కూడా కలుగు చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.